పాటు పొలిటికల్ అనలిస్ట్ కృష్ణాంజనేయులు గారు కూడా మనతో జాయిన్ అవుతారు. సో ముందుగా మనం నరసింహప్రసాద్ గారితో మాట్లాడదాం. గుడ్ మార్నింగ్ నరసింహప్రసాద్ గారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు భారీ ఎత్తున హామీలు ఇచ్చారు. ఈ హామీలకు సంబంధించి సూపర్ సిక్స్ హామీలు తొమ్మిది నెలలు అవుతున్నా కూడా ఇంకా ఎందుకని పూర్తి స్థాయిలో అమలు కావట్లేదు అనేటటువంటి ప్రశ్న వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి తలెత్తుతోంది. దీంతో పాటు ఎస్పెషల్లీ ప్రజల్లో కూడా వైఎస్ఆర్ Congress పార్టీ ఒక ప్రచారం చేస్తుంది. చంద్రబాబు నాయుడు దాదాపు లక్ష కోట్లు అప్పు తీసుకొచ్చాడు, తీసుకొచ్చినటువంటి అప్పుని ఎక్కడ పంపించాడు, సో హామీలు నెరవేర్చట్లేదు. అలాగే ప్రజలకి సూపర్ సిక్స్ హామీలు కావచ్చు, అంతేకాకుండా గతంలో వాళ్ళకి సంబంధించి ఏదైతే అకౌంట్లో ఇచ్చినటువంటి బటన్ నొక్కి అమౌంట్లు ఏ విధంగా అయితే సంక్షేమ రూపంలో వేశారో ఆ డబ్బులు కూడా మీకు రావట్లేదు, కాబట్టి మమ్మల్ని వదిలేసి వాళ్ళని గెలిపించుకోవడం వల్ల మీకు తగిన శాస్తే జరిగింది అనేటటువంటి ఒక అంశాన్ని ప్రజలకు చెప్పేటటువంటి ప్రయత్నం వైఎస్ఆర్ Congress పార్టీ చేస్తుంది. ఎలా చూడొచ్చు అంటారు?
సార్, ముందుగా మీకు ప్యానెల్లో ఉండే పెద్దలకి, అదే మన ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం సార్. ఎవరు దేని గురించి అయితే మాట్లాడకూడదో ఆ సబ్జెక్టే ఈరోజు వచ్చింది. ఎవరికి అర్హత లేదో, ఏ ప్రభుత్వానికి అప్పుల గురించి మాట్లాడే అర్హత లేదో వాళ్లే మమ్మల్ని విమర్శిస్తున్నారంటే ఇది వివరణ ఇవ్వాలి సార్ ఖచ్చితంగా. ఇప్పుడు మన రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఆల్మోస్ట్ ఫిఫ్టీస్ నుంచి ఎవరైతే మూడు లక్షల కోట్ల అప్పు చేశాయి అన్ని ప్రభుత్వాలు కలిపి, ఇంక్లూడింగ్ టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు, మిగిలిన ఏడు కోట్ల అప్పు ఒకే వ్యక్తి చేశాడు సార్ ఐదు సంవత్సరాల్లో. పోనీ అప్పులన్నా చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాడా అంటే అది లేదు. ఆయన దుబారాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు, అదేవిధంగా ఆయన లూటీలకి ప్రాధాన్యత ఇచ్చాడు. అలాంటి వాళ్ళు ఈరోజు మేమేదో చేస్తున్నామని గగ్గోలు పెడుతున్నారు. సార్, నేను కొంచెం చెప్పాలనుకున్నాను సార్, మీరు అధికారం కోల్పోయే రోజుకి ఈ రాష్ట్రంలో ఎంత అప్పు ఉండిందండి? నాకు తెలిసి గత ప్రభుత్వం హయాంలో రాష్ట్రం విడిపోయినప్పుడు ఉన్నటువంటి ఒక అప్పు ప్లస్ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో చేసిన అప్పు రెండు కలిపినా కూడా మూడు లక్షల కోట్లు. ఆ తర్వాత మీరు జత చేసిన ఏడు లక్షల కోట్లు, మొత్తం పది లక్షల కోట్లు. దీనికి అసలు వడ్డీ ఎంత అవుతుంది అనుకుంటున్నారండి నెలకి? నాకు తెలిసి దాదాపు డెబ్బై వేల కోట్ల వరకు మనం పే చేయాల్సి వస్తుంది. అంటే మీరు అప్పు చేసి వెళ్ళిపోయి బాధ్యత లేకుండా వచ్చే ప్రభుత్వాలు ఎక్కడి నుంచి కడతాయనుకుంటారు? ఈ రాష్ట్రం ఏమన్నా మీ చేతుల్లో సుభిక్షంగా ఉండిందా? అన్ని రంగాల్లో కుంటి అన్ని రంగాల్లో కుంటి. నా వాయిస్ వినిపిస్తా ఉందా సార్?
ఓకే ఓకే మీరు carry on. Yeah
Okay okay అందుకే నేను చెప్తున్నాను సార్, వాళ్లకు అప్పుల గురించి మాట్లాడే అర్హతే లేదు. ఎన్ని దుబారాలు చేశారు సార్? చేసిన అప్పునైనా సక్రమంగా చేశారా? పెయింట్లు మోసం, అదేవిధంగా విలాసవంతమైన భవనాలు దుబారా, వాళ్ళ సొంత కాంట్రాక్టర్లకు మాత్రమే డబ్బులు ఇచ్చుకొని మిగతా కాంట్రాక్టర్లు అందరినీ నాశనం చేశారు. ఈ రోజుకి ఆ అప్పు అట్లే ఉంది సార్. వాళ్ళని ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి ముందుకు తీసుకెళ్లాలా లేదా ఈ రాష్ట్రాన్ని? అంటే మీరు చేస్తే మాత్రం నిజాయితీగా పెడతారా, మేము చేస్తే మాత్రం దుబారా చేస్తామా? మీరు ఋషికొండ విలాసాలకు ఎంత ఖర్చు పెట్టారండి? ఆరు వందల కోట్లు పెట్టారు. ఐదేళ్లలో సాక్షి దినపత్రికకు మాత్రమే ఐదు వందల కోట్లకు వీళ్ళు యాడ్లు ఇచ్చారు సార్. వీళ్ళు ఈరోజు అప్పు గురించి మాట్లాడతారు సార్. పట్టాదారు పాస్బుక్ల మీద బొమ్మలు వేసుకోవడానికి ఒక పదమూడు కోట్లు ఖర్చు పెట్టారు సార్ వీళ్ళు. ఈరోజు ఏమయ్యాయి సార్ ఆ బొమ్మలు? అది శాశ్వతం కాదని తెలుసు కదా, అలాంటి వాటికి వాడచ్చా ప్రజాధనాన్ని? ఐదేళ్లలో తాడేపల్లి ప్యాలెస్ లో ఉండే ఖర్చు మాత్రమే పదహైదు కోట్లు పెట్టారు సార్. జగన్ ఈ ఈ మద్యం షాపుల్లో ఎలుకలు పట్టడానికి కోటి ముప్పై ఆరు లక్షలు ఖర్చు పెట్టారు సార్ వీళ్ళు. ఇలా ఒక్కటి కాదు సార్, ప్రజాధనం అంటే లెక్క లేకుండా ఖర్చు పెట్టేశారు. ఈ భారం అంతా ఎవరి మీద పడతా ఉంది ఈరోజు? మన ప్రభుత్వం మీద పడతా ఉంది సార్, ప్రజల ప్రభుత్వం మీద పడతా ఉంది సార్, ప్రజల జోబుల మీద పడతా ఉంది సార్. అందుకే సార్ ఖర్చులు వేరు, బాధ్యతారాహమైన దుబారాలు వేరు. ఇలా ఖర్చు పెట్టేసి పది పది లక్షల కోట్లు ఈ రాష్ట్రం మీద అప్పులు పెట్టి వీళ్ళు ఈరోజు మాట్లాడుతున్నారంటే ఇది హాస్యాస్పదం. వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మాట్లాడాలి, ప్రజలకు చెప్పుకోవాలి. కానీ ప్రజలకు తెలియదా సార్ ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో? మీరు చెప్పినట్టు లక్ష పద యాభై వేల కోట్లు దాదాపు ఈ ప్రభుత్వం వచ్చాక అప్పు చేశారని గగ్గోలు పెడుతున్నారే. దీంట్లో గత ఆర్థిక సంవత్సరంలో అంటే ఈ ప్రజెంట్ are ఈ లెక్క చెప్పిన ఆర్థిక సంవత్సరంలో ఇరవై వేల కోట్లు ఆయన తెచ్చిందే ఉంది సార్ అప్పు. ఇరవై వేల కోట్లు ఆయన తెచ్చిందే ఉంది. ఇకపోతే లక్ష నలభై వేల కోట్ల బకాయిలు తీర్చాలి సార్, దానికి బాధ్యత ఉంది కదా సార్ మాకు. నేను అదే చెప్తున్నా సార్, తెచ్చిన ప్రతి రూపాయికి అకౌంటబిలిటీ ఉంటుంది మా ప్రభుత్వంలో. మీరు కావాలంటే నోట్ చేసుకోండి. రైతులకు ధాన్యం కొనుగోలుకు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు ఖర్చు పెట్టాం. వెంటనే రైతుల ఖాతాల్లోకి, ఏ ప్రభుత్వంలో జరగలేదు, ధాన్యం సేకరించిన వెంటనే రైతుల ఖాతాల్లోకి పంపించాం. ఆరోగ్యశ్రీ బకాయిలు పద్దెనిమిది వందల కోట్లు ఇచ్చాం.
జీపీఎఫ్ పెండింగ్ బిల్లులకి ఐదు వందల పంతొమ్మిది కోట్లు ఇచ్చాం. పోలీసుల సరెండర్ లీవ్కు రెండు వందల పద్నాలుగు కోట్లు శాంక్షన్ చేశాం. సిపిఎస్కి సంవత్సరంకి బకాయిలకు మూడు వందల ఐదు కోట్లు ఇచ్చాం. టీడీఎస్ పెండింగ్కి రెండు వందల అరవై ఐదు కోట్లు ఇచ్చాం. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్కి సార్ ఏడు వందల ఎనభై ఆరు కోట్లు రిలీజ్ చేశాం సార్. వీళ్ళు ఏదైతే గొప్పగా చెప్పుకుంటారో విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ అని, దానికి కూడా మేము ఏడు వందల ఎనభై ఆరు కోట్లు రిలీజ్ చేసి మొత్తం ఇరవై రెండు వేల కోట్లు వీటికే ఇచ్చాం సార్ మేము. ఇక జీతాలు అయితే ఏమి, అప్పులకు వడ్డీలు అయితేనేమి తీసుకోండి, ఎక్కడైనా బాధ్యతగానే ఉంటుంది తెలుగుదేశం ప్రభుత్వం, రెస్పాన్సిబిలిటీతో ఉంటుంది. మీలాగా దుబారాకు ఎలుకలు పట్టడానికో లేకపోతే మీ జోబులు నింపుకోవడానికో మాత్రమే అప్పులు చేసే పరిస్థితి లేదు సార్. గతంలో ఎన్నడూ లేని విధంగా సార్ అన్ని ప్రభుత్వాలు కలిపి యాభై ఆరు నుంచి పద్నాలుగు వరకు ఒక మూడు లక్షల కోట్లు ఈ రాష్ట్రంలో అప్పులుంటే ఒక్క ఐదేళ్లలో ఐదు లక్షల కోట్లు అప్పులు చేసి మొత్తం ఏడు లక్షలు చేసి మొత్తం పది లక్ష పది లక్షల కోట్లు చేర్చిన ఘనత వీళ్ళది. వీళ్ళ అప్పుల గురించి మాట్లాడే అర్హతే లేదు వీళ్ళకి. సంపద సృష్టించే తెలియక ఉత్త బటన్ నొక్కుంటా కూర్చొని ప్రజల మీద అయితే ప్రజల మీద భారం మోపాలి, వాళ్ళ జోబీలు గుల్ల చేయాలి, లేదంటే అప్పు తేవాలి. ఈ రెండు తప్ప అస్సలు బాధ్యత లేకుండా ప్రవర్తించిన ప్రభుత్వం గత ప్రభుత్వం.
ఓకే
కాబట్టి వీళ్ళ నిందలేసేయడంలో వీళ్ళకు వేరే ఇది లేదు.
yeah okay
కాబట్టి ప్రజలకు తెలుసు వాళ్ళకు ఏం జరుగుతుందో.
okay okay
ఖచ్చితంగా మేము ప్రజల క్షేమం కోసమే ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను సార్.
అదే అదే ప్రజలకు, అవును నరసింహప్రసాద్ గారు, ఇది ప్రజలకు వాస్తవాలు తెలియాలనేటటువంటి ఉద్దేశంతోనే ఇవాళ ఈ సబ్జెక్ట్ తీసుకుంది.
వెరీ గుడ్, మంచి పని చేశారు సార్.
ఎందుకంటే ప్రతిరోజు మనం పొలిటికల్ చర్చ చేస్తూ ఉండడంతో జనాలకి అర్థం కావట్లేదు అనమాట.
లేదంటే వీళ్ళు ఇదే దుబారా ఇదే ఇదే ప్రచారం చేసుకుంటా ముందుకు పోతారు.
సో అందరి వాయిస్ కూడా జనాల్లోకి వెళ్ళాలి, వాస్తవాలు జనాలు తెలియని ఉద్దేశంతో ఈరోజు ఈ